Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము సత్రశాల పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాము. ఇది ఒక ప్రముఖ శైవక్షేత్రం. ఈ క్షేత్రంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారు కొలువైన పుణ్యక్షేత్రం. మాచర్ల పట్టణానికి 25 కిలోమీటర్ల దూరంలో Rentachintala మండలం జెట్టిపాలెం గ్రామ సమీపంలోని కృష్ణానది ఒడ్డున కలదు ఈ క్షేత్రం. ఈ సత్రశాల క్షేత్రంలోని మల్లేశ్వర లింగాన్ని బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ప్రతిష్ఠించాడు. బ్రహ్మర్షి అవుటకు విశ్వామిత్రుడు ఇచ్చట యాగం చేయుచుండగా దైదా కుమారుడైన కాకాసురుడు అను రాక్షసుడు తోటి రాక్షసులను వెంటబెట్టుకొని విశ్వామిత్రుడి నిష్టను భగ్నం చేయదలచి కావు కావు అని వాయురోదన చేయుచుండెను. ఆ రోదనలకు ఆగ్రహించిన విశ్వామిత్రుడు అవి నిజమైన కాకులని భావించి ఈ నీచ కాకులు ఈ ప్రాంగణంలో ఎక్కడ వాలినా జీవం పోవుగాక అని శపించెను. అప్పటి నుండి ఇక్కడ కాకులు వాలవని స్థల పురాణం. కృష్ణానది ఒడ్డున ఈ ప్రముఖ శైవక్షేత్రం కలదు. ఇప్పుడు మనము ఈ శైవక్షేత్రం దగ్గరికి వచ్చాము. చూడండి, ఆ కనిపించేదే కృష్ణానది. ఇప్పుడు మనము మెట్ల మార్గం దగ్గరికి వెళ్తున్నాము. కృష్ణానదిలో స్నానం చేసి శ్రీ మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తుంటారు భక్తులు. చూడండి, ఆ కనిపించేదే కృష్ణానది. శివరాత్రి పర్వదినమున వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇప్పుడు మనము ఈ ఆలయంలోకి వెళ్దాము. చూడండి, ఇదే గేటు, కమాన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాము. సామాన్య శకం 1744వ సంవత్సరంలో కాకతీయ సామంతరాజు మహామండలేశ్వర కాయస్థ అంబదేవుడు సత్రశాలలోని స్వయంభూ శ్రీ మహాదేవుని ఆలయానికి మార్గళి ఉత్సవం జరపడానికి ఏర్పాట్లు చేశాడు. ఆ ప్రాంతంలో వసూలైన సుంకాలను దేవాలయ దైవ ధూప నైవేద్యాలకు ఉపయోగించాడు. మహర్షులు అనేక దీర్ఘ సత్రయాగాదులు చేస్తూ ఈశ్వర ఆరాధన చేసిన మహాస్థలమగుట చేతనే ఈ క్షేత్రమునకు సత్రశాల అనే పేరు వచ్చిందని ప్రతీతి. చూడండి, ఈ దేవాలయంలోని ధ్వజస్తంభం, ఎత్తైన ధ్వజస్తంభం చూడండి. ఇప్పుడు మనం ఆలయంలోని వివిధ దేవతా మూర్తులను, వివిధ దేవాలయాలను దర్శించుకుందాం. చూడండి, పెద్ద ఏకశిలా నంది. చూడండి, చాలా పెద్ద విగ్రహం. ఏకశిలతో నిర్మించిన పెద్ద నందీశ్వరుడు. నంది ధర్మానికి ప్రతీక.
నెక్స్ట్ శ్రీ బ్రహ్మదేవుని ఆలయం చూడండి. కనిపించేదే శ్రీ బ్రహ్మదేవుని ఆలయం. ఆ తరువాత మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంకి వెళ్దాము. చూడండి, రాతితో అద్భుతంగా పూర్వకాలంలో నిర్మించిన శ్రీ విష్ణు భగవానుని ఆలయం ఈ కనిపించేదే చూడండి. తరువాత మనము శ్రీ మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్దాము. ఇదే చూడండి శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవాలయం. పూర్వకాలంలో నిర్మించిన ఈ ఆలయం చాలా అద్భుతంగా అద్భుతమైన రాతితో ఈ ఆలయాన్ని నిర్మించారు. చూడండి, శ్రీ మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. కనిపించేదే శ్రీ మల్లేశ్వర స్వామి వారి లింగం. అలాగే ఈ ఆలయం పూర్వకాలంలో విశ్వామిత్రుడు ప్రతిష్ఠించాడని ఇక్కడ ప్రతీతి స్థల పురాణం. ఎందరో తాపసులు, మహామునులు, ఋషీశ్వరులు ఈ కృష్ణానది ఒడ్డున శ్రీ మల్లేశ్వర స్వామివారిని సేవించుకుంటూ సిద్ధిని పొందారని ఇక్కడ ప్రతీతి. చూడండి, కనిపించేదే చీకటి మల్లేశ్వర స్వామివారి ఆలయం. చీకటి మల్లయ్య స్వామి అంటారు. చూడండి, చిన్న శివలింగం చీకటి మల్లయ్య స్వామి. చూడండి, ఈ క్షేత్రంలో అనేక శివాలయాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. తర్వాత మనము శ్రీ భ్రమరాంబికా దేవి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకుందాం. ఇదే శ్రీ భ్రమరాంబికా దేవి అమ్మవారి ఆలయం. ఇక్కడ అనేక దేవతా ఆలయాలు కూడా ఉన్నాయి. అవి కూడా మనం ఇప్పుడు దర్శించుకుందాం ఈ వీడియోలో. చూడండి, అనేక ఆలయాలను ఎలా నిర్మించారో పూర్వకాలంలో. ఇప్పుడు మనము శ్రీ వీరాంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, ఇదే శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయం. శ్రీ ఉత్తరేశ్వర స్వామివారి ఆలయం, అలాగే శ్రీ రామలక్ష్మణ స్వామివారి ఆలయం. ఇప్పుడు మనము శ్రీ కుమార స్వామివారి ఆలయంలోకి వెళ్తున్నాము. చూడండి, ఇదే శ్రీ కుమార స్వామివారి ఆలయం. శ్రీ కుమార స్వామివారిని దర్శించుకోండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. తరువాత మనము రామలక్ష్మణ సమేత శ్రీ విశ్వామిత్ర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాం. చూడండి, ఇదే శ్రీ రామలక్ష్మణ సమేత శ్రీ విశ్వామిత్ర స్వామివారి ఆలయం. స్వామివారిని దర్శించుకోండి. ప్రకృతి ఒడిలో ఈ క్షేత్రం కృష్ణానది ఒడ్డున అనేక ఆలయాలతో శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారు వెలుగొందుతూ ఉన్నారు. శ్రీరాముడు తన అస్త్రశస్త్రములతో ఛత్రాకారము నిర్మించి విశ్వామిత్రుని యాగ రక్షణ కావించెను. దీనినే శస్త్రశాల అంటారు. కాలక్రమేణా అది సత్రశాలగా మారింది.
ఇప్పుడు మనము శ్రీ ఉత్తరేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్దాము. చూడండి, కనిపించేదే శ్రీ ఉత్తరేశ్వర స్వామివారి ఆలయం. కనిపించేదే హోమగుండం. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయాన్ని రాతితో నిర్మించారు. చూడండి, శ్రీ ఉత్తరేశ్వర స్వామివారిని దర్శించుకోండి. ఇచ్చట 101 శివలింగాలు గలవని ప్రతీతి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కలిపి 16 దేవతామూర్తులు, 11 ఉపాలయాలు, ఏకశిల నంది, 7 అడుగుల నాగేంద్రుడు, శ్రీచక్రము కలిగిన ప్రదేశం. ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి ఒడిలో కృష్ణానది ఒడ్డున ఇది ఒక ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతూ ఉన్నది. ఇచ్చట స్వామివారు శ్రీ భ్రమరాంబిక సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారుగా వెలుగొందుతూ ఉన్నారు. ఇక్కడ స్వామివారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము శ్రీ భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి వెళ్దాము. చూడండి, ఇదే శ్రీ భ్రమరాంబిక అమ్మవారి ఆలయం. రాతితో నిర్మించారు పూర్వకాలంలో. ఇప్పుడు మనము శ్రీ భ్రమరాంబిక అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, ఆదిశక్తి జగన్మాత, అమ్మలగన్న అమ్మ శ్రీ జగన్మాత భ్రమరాంబిక అమ్మవారిని దర్శించుకోండి. మల్లభట్టారకుడు అను ఒక బ్రాహ్మణుడు స్వామివారి గూర్చి తపస్సు చేయగా తన పేరు మీద మల్లవరము అను గ్రామం ఏర్పడినది. అది కృష్ణానది అవతల ఉంటుంది, తెలంగాణ ప్రాంతంలో. శృంగి అను ఋషి స్వామివారి గూర్చి తపస్సు చేయగా స్వామివారు తమ జటాజూటముతో కృష్ణానది ప్రవాహ మార్గమును అరికట్టగా జెట్టిపాలెం గ్రామం ఏర్పడినది. ఈ శైవక్షేత్రం జెట్టిపాలెం గ్రామ పరిధిలో కృష్ణానది తీరాన ఉన్నది. ఇప్పుడు మనము శ్రీ సంతాన లింగేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ చెన్నకేశ్వర స్వామివారి నాగదేవత విగ్రహాలు, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉన్నది. చూడండి, కృష్ణానదిని అద్భుతంగా ఉన్నది. ఇదే మెట్ల మార్గం. ఇక్కడ కృష్ణానదిలో స్నానం ఆచరించి శ్రీ మల్లేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. ఈ మెట్ల మార్గం క్రింది భాగంలో ఇక్కడ ఒక గుహ ఉన్నది. ఇచ్చటనే సిద్ధులు తపస్సు చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, సత్రశాల శైవక్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించుకోండి. శ్రీ మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.